గారికి, ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి మా గొల్ల కురుమల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ రుణపడి ఉంటాం.
రాజ్యసభ సభ్యుడిగా అనిల్ కుమార్ యాదవ్ను ఎంపికైన సందర్భంలో
కాంగ్రెస్ పార్టీతోటే గొల్ల కురుమలకు అభివృద్ధి జరుగుతున్న ఉద్దేశంతో ఇవాళ గొల్ల కురుమలకు పెద్దపీట వేసినందుకు మరొకసారి అధిష్టానానికి, ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నాతో పాటు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్న పెద్దలు, శాసనసభ్యులు వీర్లైన గారికి, వీరేశన్న గారికి, అజ్మత్ భాయ్ గారికి, మా పెద్దన్న ఫహీం భాయ్ గారికి, లోకేష్ భాయ్ గారికి, చరణ్ గారికి, ఉపేంద్రన్న గారికి, మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే ఒక హిస్టారికల్ డే.
రాజ్యసభ సభ్యుడిగా ఎంపికైన అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ.
ఎందుకంటే నాలాంటి ఒక యువకుడిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, మా నాయకురాలంటి పెద్దలు తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, ఏఐసిసి ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ పెద్దలు కేసీ వేణుగోపాల్ గారు, అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు రేవంత్ అన్న గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పెద్దలు మల్లు భట్టి విక్రమార్క గారు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు మమ్మల్ని కూడా ఈరోజు వారందరికీ కూడా నేను చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళందరి ఆశీస్సులతోనే ఈరోజు ఒక యాదవ కులంలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో గత 25 సంవత్సరాల నుంచి అటు ఎన్ఎస్యుఐలో కావచ్చు, యువజన కాంగ్రెస్లో కావచ్చు, అదేవిధంగా యువజన కాంగ్రెస్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి తొలి అధ్యక్షుడిగా ఎలక్ట్ అయ్యి అనేక సందర్భాలలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో యువజన కాంగ్రెస్ కార్యకర్తలతో అనేక కార్యక్రమాలు చేశాం. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ని, ఒక బీసీ బిడ్డని పెద్దల సభ పంపిస్తున్నారంటే ఇది కేవలం అనిల్ కుమార్ యాదవ్ పెద్దల సభలో పెడతలేడు. బీసీ కులంలో ఉన్న ప్రతి ఒక్క యువకుడికి ఈరోజు పెద్దల సభలో అవకాశం కల్పించిందని కూడా ఈ వేదిక నుంచి నేను మా కాంగ్రెస్ నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది నాకు ఒక పెద్ద బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి నిరంతరం ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది ఒత్తిడి వచ్చినా, ఎంతమంది నన్ను డిప్రెస్ చేయాలనుకున్నా కూడా కేవలం ఒక నమ్మకం, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయి, ఏదో ఒక రోజు మాకందరికీ మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది అడ్డంకులు వచ్చినా కూడా అదే డెడికేషన్తో ఈరోజు కష్టపడి పనిచేయడం జరిగింది. ఈరోజు నేను నిజంగా కూడా మాటల్లో చెప్పలేను, ఎందుకంటే ఇది నాకు చాలా చిన్న వయసులో ఇంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు నేను మరొకసారి మా నాయకురాలు సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, ముఖ్యంగా రేవంత్ అన్న గారికి, రాష్ట్ర నాయకత్వం అందరికీ కూడా మరి నాతో పాటు ప్రతి అడుగులో నన్ను ఎంకరేజ్ చేస్తున్న అన్న ఫహీం ఖురేషి భాయ్ గారికి, ఎందుకంటే ఎన్నో సందర్భాలు ఎన్నో సమస్యలు వచ్చినా కూడా మేమందరం డిస్కస్ చేసి యువజన కాంగ్రెస్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, కార్యకర్తలను ఏ విధంగా సపోర్ట్ చేయాలి, మేమందరం కూడా అనేక సందర్భాలలో రాష్ట్రంలో ఏ వైపు పోయినా, ఏ కార్యకర్తకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఆ ప్రాబ్లంని మా ప్రాబ్లంలో చూసుకొని వాళ్ళందరికీ నిలబడి వాళ్ళందరికీ సహాయపడే విధంగా కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్లో పనిచేసినాం కనుక ఇది నిజంగా కూడా దేశ చరిత్రలోనే నాకు మొత్తం దేశ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎంతో మంది నా సోదరులు, యువజన కాంగ్రెస్లో పనిచేసిన నా సోదరులు, ఎన్ఎస్యూలో నాతో పనిచేసిన నా సోదరులు అందరూ కూడా ఫోన్ చేసి Anil Kumar Yadav member of parliament Rajya Sabha కాదు, మేము కన్యాకుమారిలో ఉన్న నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా నేను అనుకుంటున్నాను, జమ్మూ కాశ్మీర్లో ఉన్న నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా నేను భావిస్తున్నాను. మధ్యప్రదేశ్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఎక్కడ పోయినా కూడా ఇది అనిల్ కుమార్ యాదవ్ విజయం కాదు, యువజన కాంగ్రెస్ విజయం, ఎన్ఎస్ఏ విజయం అని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలుసు. మరొకసారి మా నాయకత్వంకి, రాష్ట్ర నాయకత్వంకి, కేంద్ర నాయకత్వం అందరికీ కూడా చేతులు జోడించి తరచు వచ్చి ధన్యవాదాలు తెలుసు. Thank you. జై హింద్.